నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అధిక ద్రవ్యోల్బణం దేశ ఆర్థికాభివృద్ధికి పగ్గాలేస్తోంది. ఆహార ద్రవ్యోల్బణం అంచనాలను మించి పెరిగిపోతున్న పరిస్థితుల్లో సామాన్యులు, మధ్యతరగతి ప్రజల కొనుగోలు శక్తి సన్నగిల్లుతోంది. వినియోగదారుల ధరల సూచీలు, మానిటరీ పాలసీ వ్యవస్థల ఆధారంగా రిజర్వ్ బ్యాంకు ద్రవ్యోల్బణం కట్టడికి చేస్తున్న ప్రయత్నాలు ఎందుకు గతి తప్పుతున్నాయి? అసలు దేశంలో నెలల తరబడి ద్రవ్యోల్బణం అధిక స్థాయిలో కొనసాగడానికి దారితీస్తున్న పరిస్థితులేంటి? అధిక ధరల ఊబిలో చిక్కుకుంటోన్న సామాన్యులను కుంగతీస్తోన్న ఆర్థిక భారాలను తప్పించే మార్గమేంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు ఎస్ అనంత్ గారు, ప్రముఖ ఆర్థిక రంగ విశ్లేషకులు, అట్లాగే వి కామేష్ బాబు గారు, ఎఫ్ఏసిఏఏ ప్రధాన కార్యదర్శి. రైట్, ముందుగా అనంత్ గారు, దేశంలో ఏడెనిమిది నెలలుగా రిటైల్ ద్రవ్యోల్బణం ఆరు శాతానికి పైనే కొనసాగుతున్న పరిస్థితి. అసలు ద్రవ్యోల్బణం తగ్గించడానికి ఆర్బీఐ ఏమేం ప్రయత్నాలు చేస్తోందండి?
అంటే ఒకటండి, మనం ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే దానికి లోకల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్ మనకు అందరికి తెలిసిందే, యూక్రెయిన్ తర్వాత నుంచి పెరుగుతూ వచ్చింది. కాకపోతే ఏంటంటే యూక్రెయిన్ యుద్ధం అనేది కూడా మనకి సడన్ గా వచ్చింది ఏం కాదు, అంతకుముందు రెండు మూడు నెలల నుంచి కూడా అంటానే ఉన్నారు. బట్ ఈ లోపు కూడా మనం చూసుకున్నట్టయితే ఇంటర్నేషనల్ కండిషన్స్ దాదాపు పోయిన నవంబర్ నుంచి ఇన్ఫ్లేషన్ అయితే పెరుగుతుంది అనేది ఇంటర్నేషనల్ డిబేట్ ఉంటానే ఉంది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ అయితే దాదాపు వాళ్ళు ఫిబ్రవరి నుంచి ఇంట్రెస్ట్ రేట్లు పెంచుతా వెళ్ళారు. మార్చ్ నుంచి బాగా ఫాస్ట్ గా హాఫ్ పర్సెంట్ అట్టా పెంచుతా వెళ్ళారు. ఎందుకంటే యుఎస్ రే యుఎస్ ఇంట్రెస్ట్ రేట్లు కనుక చూసుకున్నట్టయితే చరిత్రలో ఎన్నడూ లేనంత ఫాస్ట్ గా వాళ్ళు పెంచుకుంటా ఆరు నెలల్లో దాదాపు two point three six percent పెంచారు. అది ఇప్పుడు దాకా ఎప్పుడు వాళ్ళ చరిత్రలో లేదు. సో అటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ ఇంటర్నేషనల్ గా మనకి ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఆయిల్ ప్రైసెస్ బాగా పెరుగుతున్నాయని తెలిసినప్పుడు మనకు ఆర్బీఐ మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే మే నుంచి కాకుండా అంతకు ముందు నుంచే ఫిబ్రవరి మార్చి నుంచి అన్నా కనీసం ఇంట్రెస్ట్ రేట్లు పెంచుతా వెళ్ళినట్టయితే మనకి కొంత ఉపయోగం ఉండేది. ఎందుకనంటే ఇంట్రెస్ట్ రేట్లు ఒకసారి ఆర్బీఐ పెంచిన వెంటనే అన్ని చోట్లకి పెరగదండి. అది మొత్తం హోల్ ఎకానమీలో అంతా స్ప్రెడ్ అయ్యి పైనుంచి కిందాక రావాలంటే one year to eighteen months కనీసం పడుతుంది. ఆ ల్యాగ్ పీరియడ్ అనేది ఉంటుంది. అది కొత్తగా ఉంది కాదు, అందరికి తెలిసిందే. అది ఆర్బీఐ ఏం చేస్తా వచ్చిందంటే ముందు, ఎందుకంటే ప్రతిసారి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ గవర్నమెంట్ కి కూడా వడ్డీ రేట్లు పెంచుతామని అంటే సెంట్రల్ బ్యాంక్ పెంచాలనుకున్నా పెంచొద్దని చెప్పి ప్రెషర్ అనేది ఉంటుందండి. అది వాస్తవం, అది ఇప్పుడే కాదు ఎప్పుడు ఉండేది. కాకపోతే ఏంటంటే అది పాలసీ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఇప్పటికి ఇది మూడోసారి అండి మనకి బాగా ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరగటం అనేది. మొట్టమొదటిసారి ఆయన వైవి రెడ్డి గారు గవర్నర్ గా ఉన్నప్పుడు, తర్వాత Two thousand eleven to two thousand thirteen Subbarao గారు ఉన్నప్పుడు, ఆ ఆ తర్వాత కొంత ఫేజ్ లో రఘురామ్ రాజన్ గారు వీళ్ళు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అంత బాగా విపరీతంగా పెరిగింది. Two thousand eleven to thirteen phase లాగా మళ్ళీ ఇప్పుడు పెరుగుతా వచ్చింది మనకి. వైవి రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చేశారంటే ఓవర్ హీటింగ్ జరుగుతుందని తెలిసి ఆయన ముందు నుంచి ఇంట్రెస్ట్ రేట్లు పెంచుకుని లిక్విడిటీ టైటన్ చేసుకుంటా వచ్చారు. అది నెక్స్ట్ టూ టైమ్స్ అంత ఎక్కువ జరగల జరగాల్సిన సుబ్బారావు గారి టైంలో ఏంటంటే కొంచెం ఒక ఒక త్రీ టు సిక్స్ మంత్స్ ఎంతో డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు వచ్చేటప్పుడు కల్లా దాదాపు మనకి nearly eight to nine months R B I R B I పెంచుదాం అనుకున్న పెంచుదాం వద్దా అని చెప్పి వాళ్ళ కన్ఫ్యూజన్ అనుకోండి, ప్రెషర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి పెరిగింది. ఒకటి ఏంటంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడు గవర్నర్ ఒకళ్ళు డిసిషన్ తీసుకునేవాళ్ళు, ఇప్పుడు కమిటీ అని చెప్పి తీసుకొచ్చి పెట్టారు. సో ఫస్ట్ లిక్విడిటీ టైటన్ చేసుకుంటే ఎప్పుడు కూడా సెంట్రల్ బ్యాంక్ ఇన్ఫ్లే ఇంట్రెస్ట్ రేట్లు పెంచక ముందు ఫస్ట్ ఏం చేస్తారంటే లిక్విడిటీ టైటన్ చేస్తారు. ఆ లిక్విడిటీ టైటన్ చేసుకుని తర్వాత మనీ సప్లైని తగ్గిస్తా వెళ్తే డిమాండ్ స్లోగా తగ్గుతుందనే ఆశ, లేదనంటే అప్పుడు ఇంట్రెస్ట్ రేట్లు పెంచాల్సి వస్తుంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత ఇరవై ఏళ్ళ నుంచి మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇంట్రెస్ట్ రేట్లు పెంచితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనేది అందరికీ ఎకనామిక్స్ లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకనంటే అప్పులు పెరిగిపోయినాయి, మొత్తం ఈ భూమి అంతా కూడా టూ థౌజండ్ ఇయర్ తర్వాత వచ్చిన భూమి అంతా కూడా ఆల్ ఓవర్ the world రుణం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ రుణం రేట్ అనేది కనుక బ్యాంక్ రేట్ అనేది పెంచితే కనుక ప్రాబ్లం అనేది ఆలోచన ఉన్నారు. సో ఫస్ట్ లిక్విడిటీ టైటన్ చేయడం అనేది గవర్నమెంట్ ప్రెషర్ ఇంకోటి ఇంకోటి చేయలేదు, ఎందుకంటే గ్రోత్ దెబ్బతింటుందేమో అని. కానీ అర్థం కానిది ఏంటంటే లేట్ చేసిన కొద్దికి ఇంకా ఫాస్ట్ గా ఇంట్రెస్ట్ రేట్లు పెంచాల్సి వస్తుంది, గ్రోత్ ఇంకెక్కువ దెబ్బతింటుంది. ఇప్పుడు మనకు వచ్చిన ప్రాక్టికల్ ప్రాబ్లం ఏమవుతుందంటే స్టాగ్ఫ్లేషన్ అనేది వస్తుందేమో అని భయపడాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది, స్టాగ్నెంట్ గ్రోత్ ఇన్ఫ్లేషన్ తో కంబైన్ చేసి. సో అది మనకి ప్రస్తుతానికి కొంతకాలం ఒక వన్ నాట్ ఇప్పటి నుంచి జనరల్ గా మనకి సీజనల్ ఫ్యాక్టర్స్ కనుక చూసుకున్నట్టయితే అక్టోబర్ టు ఫిబ్రవరి కొంచెం ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉండే టైం అండి. సమ్మర్ నుంచి పెరిగి మళ్ళీ నెక్స్ట్ అక్టోబర్ దాకా ఇన్ఫ్లేషన్ బాగా ఎక్కువ ఉంటుంది. అది మనకి ఎప్పుడు సీజనల్ గా వచ్చింది, ఎందుకంటే మన మాన్సూన్ కానీ మనకున్న సప్లై డిమాండ్ సప్లై ఫ్యాక్టర్స్ కానీ అవన్నీ ఉంటాయి. వాటిని ఫ్యాక్టరీని చేసుకుని పెట్టుకోవాలి కానీ పెద్ద పెద్ద థియరీలు పెట్టుకుని చేసుకుంటూ ఉండే సింపుల్ ఫ్యాక్చువల్ బేసిస్ మీద వెళ్ళాల్సిన ఇది తీసుకోకుండా రకరకాల ఆలోచనలు పెట్టుకుని డిలే చేసేటప్పటికి ఇంకేమన్నా ఇంటర్నేషనల్ సిచ్యువేషన్ బెటర్ అవుతుందేమో, ఆయిల్ ప్రైసెస్ తగ్గుతాయేమో, ఆయిల్ ప్రైసెస్ తగ్గవు అని చెప్పేసి పెరిగేవని చెప్పి అందరికీ తెలిసిందండి. దాదాపు లాస్ట్ ఇయర్ నుంచి అందరూ మాట్లాడుకునేది. మరి ఎందుకు చేశారనేది వాళ్ళకే తెలుస్తుంది.
రైట్, ఓకే అండి. కామేష్ బాబు గారు, ఇప్పటికే పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు సామాన్యులు నడ్డి విరుస్తున్న నేపథ్యంలో దేశంలో ఈ అధిక ద్రవ్యోల్బణ ప్రభావం ఇంకా ఏ ఏ రంగాలపై కనిపిస్తోందండి?
మనం అది చూసుకుంటే ఫుడ్ క్రైసిస్ అనేటువంటిది చాలా విపరీతంగా ఉన్నదండి. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఒక అంటే ఒక టైం ఫ్రేమ్లోకి వెళ్తే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి తీసుకుంటే అది అసలు అప్పుడు ఉండినటువంటి క్రైసిస్, ఆ inflation rate twenty seven point seven percent ఉంది ఫుడ్ విషయంలో. దాన్ని అంటే అప్పటికి ముందు ఉన్న దాని మీద పెరిగింది, కానీ ఇప్పుడు పెరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పెరిగింది ఫార్టీ పర్సెంట్. ఇది అసలు డెక్కన్ హెరాల్డ్ ఇచ్చినటువంటి వివరాలు. అట్లాగే చూస్తే అసలు లేటెస్ట్ ఫుడ్ సెక్యూరిటీ విషయంలో యుఎన్ఓ ఒక ఐదు సంస్థల ద్వారా చేసినటువంటి సర్వే ప్రకారం అసలు భారతదేశంలో ఉన్నటువంటి జనాభా యాభై ఆరు కోట్ల మంది అసలు ఫుడ్ ఇన్సెక్యూరిటీతో బాధపడుతున్నారు. అంటే మన పాపులేషన్లో ఫార్టీ పర్సెంట్ పైన ఫుడ్ ఇన్సెక్యూరిటీ అనేటువంటిది ఉన్నది. దీన్ని బయటికి తీసుకుని రావటంలో గవర్నమెంటు దానికి తగినటువంటి చర్యలు తీసుకోవటంలో విఫలమవుతోంది. ఇప్పటికీ కూడా ఒక్క పూట భోజనం దొరకనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాగే వాళ్ళ ఇన్కమ్ చూస్తే కూడా అసలు ఏమాత్రం కూడా సరిపోదు. వ్యవసాయ కుటుంబాల్లో చూస్తే అసలు డాక్టర్ సాయినాథ్, ఆయన ఇంటర్నేషనల్ అవార్డీ జర్నలిస్టు, ఆయన చేసినటువంటి అధ్యయనం ప్రకారం చెప్పింది అసలు ఇవాళ సంవత్సర ఆదాయం ఆరు వేల నాలుగు వందల రూపాయల పైన ఉంది ఒక కుటుంబానికి, వ్యవసాయ కుటుంబానికి. అంటే పదమూడు వందల రూపాయలు పర్ హెడ్, ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు కుటుంబంలో అనుకుంటే పదమూడు వందల రూపాయలు అంటే రోజుకి మూడున్నర రూపాయలు మాత్రమే వాళ్ళ ఆదాయం. అది ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది, గవర్నమెంట్ చెప్తున్న లెక్కల ప్రకారం ఏంటంటే ఎనిమిది వేల మూడు వందలకు వచ్చిందని చెప్తున్నారు. దాని ప్రకారం కూడా నాలుగు నాలుగు రూపాయల యాభై పైసల వరకు మాత్రమే పెరిగిందని అనుకోవచ్చు. అంటే రోజుకి నాలుగు రూపాయల యాభై పైసలు చొప్పున ఎట్లా బతుకుతారు అనేటువంటిది ఒక అంచనా మనకు ఉండాలి. మన ఆర్థికవేత్తలకు కానీ, లేకపోతే అసలు గవర్నమెంట్ కానీ, అసలు ప్రజాప్రతినిధులకు కానీ ఒక అంచనా ఉండాలి. దీనికి కారణం జనాభా అని చెప్పి చెప్తున్నారు. జనాభా కాదు, జనాభాని ఉపయోగపెట్టుకోవటంలో, అదొక మానవ వనరుల శక్తిని ఉపయోగపెట్టుకోవటంలో ఫెయిల్ అవుతూ ఉన్నది.
Right
గత ప్రభుత్వాలు అదే రకమైనటువంటి విఫలం చెంది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అదే రకంగా విఫలం చెందుతోంది. అది పెట్రోల్కి సంబంధించినటువంటి చూస్తే నేను కొంత వివరాలు చెప్తాను.
right
petrol prices రెండు వేల రెండు మూడులో ఇరవై తొమ్మిది రూపాయలు యాభై పైసలు ఉంది పెట్రోల్ ప్రైస్. ఈరోజు అది నూట పది రూపాయల పైన అయింది. ఏంటి దీనికి కారణం అంటే ఒక twenty years twenty one years స్పాన్లో ఇంత విపరీతంగా పెరిగితే ఆదాయాలు ఎట్లా పెరిగినాయి? ఆదాయాలు చూసుకుంటే ఆ రోజు సగటు ఆదాయం పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు అని ప్రభుత్వం కరెక్ట్గా చెప్తోందని చెప్పి పత్రికలు మీడియా చెప్తున్నాయి.
అంటే కారణాలు మాత్రం ప్రభుత్వం కరెక్ట్గా చెప్తోంది.
ఇది ఎందుకంటే it is a controlled media and press కాబట్టి దీన్ని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, వాస్తవాల్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్, ఓకే అండి.
అప్పుడే దేశ ప్రగతి అనేటువంటిది ఉంటుంది.
రైట్, ఓకే,
మరి సంవత్సర ఆదాయం పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు ఉందని చెప్పి రెండు వేల సంవత్సరంలో వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్, అది కూడా ఎన్ఎస్ఎస్ఓ ఇచ్చినటువంటిది.
రైట్, డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి కామేష్ బాబు గారు. రైట్ సార్, రైట్ రైట్ ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
ఎస్, ఓకే, రైట్ అండి.
ఆనంద్ గారు, ఒక ముఖ్యమైన ప్రశ్న అండి. అధిక ధరలు, ద్రవ్యోల్బణం కట్టడి, ఈ రెండిట్లో ప్రభుత్వం ఆర్బీఐ ఎక్కువగా దేని దేనిపై ఎక్కువ దృష్టి సారించిందండి?
అట్లా.
ఆర్బీఐ కొన్న మ్యాండేట్ వచ్చి ఇన్ఫ్లేషన్ అండి, ఇన్ఫ్లేషన్ అండ్ గ్రోత్. కాకపోతే ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇన్ఫ్లేషన్ కి ప్రైసెస్ కి అది ప్రైసెస్ అది ఆటోమేటిక్ గా ఉంటుంది, దానికి ఆ సింబయాటిక్ రిలేషన్షిప్ ఉంది. ధరలు పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది and vice versa. So R B I act ప్రకారం వచ్చేటప్పుడు కల్లా ఏంటంటే వాళ్ళు చూడాల్సింది గ్రోత్ నేను దీన్ని చూసుకోవాల్సిన పరిస్థితి, డెవలప్ గ్రోత్ అండ్ ఇన్ఫ్లేషన్ మాత్రమే చూసుకోవాలండి మానిటరీ పాలసీ కమిటీ. సో వాళ్ళకి ఎందుకంటే మానిటరీ పాలసీని బట్టి అన్ని ధరలు కంట్రోల్ చేయటం అనేది ఇంపాసిబుల్ అండి, అది ఎక్కడా ఉండదు. అది ఏంటంటే ఒక పార్ట్ ఆఫ్ ఎకనామిక్ పాలసీలో ఉంటుంది. కొంత బ్యాంక్స్ చేస్తాయి, కొంత సెంట్రల్ బ్యాంక్స్ చేస్తాయి, మిగిలింది ఎక్కువ శాతం గవర్నమెంట్ పాలసీ టేకప్ చేయాలి. గవర్నమెంట్ పాలసీని బట్టి ఆ సప్లై డిమాండ్ని బట్టి, సప్లై డిమాండ్ అంటే goods as well as services and money సప్లైని బట్టి మనకి ఇన్ఫ్లేషన్ ఉంటుంది. So R B I point strictly act point of view కనుక చూసుకున్నట్టయితే వాళ్ళకి ఇన్ఫ్లేషన్ ఇంపార్టెంట్, కానీ ఇన్ఫ్లేషన్ అనేది మళ్ళీ మనకి ధరలను బట్టి ఆధారపడి ఉంటుంది. సో అది చికెన్ ఆర్ ఎగ్ సిచ్యువేషన్ లాంటిది, ఏది ఇంపార్టెంట్ అనేది.
రైట్,
బట్ ఫండమెంటల్ గా ఏంటనంటే ఇప్పుడు ఆర్బీఐ ఒకటే చేయగలదు, గవర్నమెంట్ ఒకటే చేయగలదు అని అనుకోవటానికి ఉండదండి. ఎందుకంటే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే ఎసెన్షియల్లీ ఒక ఎకనామిక్ యాక్టివిటీ అనేది జరుగుతా ఉన్న కొద్దికి ఎక్కువ జరగకూడదు, తక్కువ జరగకూడదు, బ్యాలెన్స్ గా వెళ్ళాలి. కాబట్టి ఆర్బీఐ లాంటి సెంట్రల్ బ్యాంక్స్ ఏంటంటే మనీ సప్లై సరిపోతుందా, ఎక్కువ అవుతే మళ్ళీ డిమాండ్ ఎక్కువ అయిపోతే అంటే సప్లై గూడ్స్ కి డిమాండ్ ఎక్కువ అయిపోతే ఉంటుందని. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇన్ఫ్లేషన్. అంతసేపు మనం ఇన్ఫ్లేషన్ ధరలు అని అనుకుంటున్నాం గవర్నమెంట్ పాలసీ అని, మనం చూ ఒక గత సంవత్సరం నుంచి చూసుకున్నట్టయితే మినిమం అంత ముందు కూడా ఉంటుంది, ఎక్కువ మనకి రూరల్ ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంటుంది. అదేంటంటే మనం చెప్పుకోవటం ఏం చెప్తామంటే అది డిస్టెంట్ సప్లై చైన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అని అంటాం. అట్టా ఉండక్కర్లా, supply chain problems rural areas ఇంకా తక్కువ ఉండాలి లెక్క ప్రకారం, ఎందుకంటే అన్ని చుట్టుపక్కల దొరకతాయి, ఎక్కువ శాతం దొరుకుతూ ఉంటాయి కాబట్టి.
అవును,
కానీ నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం అది అఫ్ కోర్స్ గవర్నమెంట్ ఒప్పుకోదు, ఎందుకంటే అది గొప్ప సెల్లర్ అచీవ్మెంట్ అని చెప్పుకుంటున్నారు. నే నేను అనుకోవటం మాత్రం ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మూలాన ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అది పరిశోధన ఎక్కువ ఉండాలి. కాకపోతే ఏంటంటే మనకు వచ్చిన అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా మనం ఇది గవర్నమెంట్ పాలసీకి ఇది తప్పేమో అని చెప్పగానే ఆటోమేటిక్ గా విమర్శల దగ్గర నుంచి సెడిషన్ దాకా వెళ్తా ఉంటుంది కాబట్టి ఇంటలెక్చువల్ పావర్టీ ఎక్కువ అయిపోతా ఉంటుంది కాబట్టి మనం చెప్పలేము. సమస్య ఎక్కడ వస్తుందంటే ప్రతి స్కీము మార్పు చేసేసారండి స్ట్రక్చరల్ గా. అందరికీ క్యాష్ ఇచ్చేద్దాం అంటే గవర్నమెంట్ వైపు నుంచి చూసుకుంటే బాగానే ఉంటుంది, అందరు బ్యాంకులో వేసేయటం ఈజీ కాబట్టి అన్ని ఎలక్ట్రానిక్ అయిపోయినాయి కాబట్టి ఉంటుంది. ఇది వరకు ఏమని జరిగేదంటే సెవెంటీస్ ఎయిటీస్ ఈ క్యాష్ ట్రాన్స్ఫర్ లేకపోతే క్యాష్ ట్రాన్స్ఫర్ రాకముందు కొన్ని వందల ఇండస్ట్రీస్ కి, కొన్ని వందల టైప్స్ ఆఫ్ ఎకనామిక్ యాక్టివిటీకి, వేల వేల ఇండస్ట్రీస్ కి, వందల టైప్ ఆఫ్ ఎకనామిక్ యాక్టివిటీస్ కి గవర్నమెంట్ ఈ కమాడిటీ బేసిస్ ఇంకోటో ఇంకోటో సబ్సిడైజ్డ్ ప్రోగ్రామ్స్ పెట్టి చేసేది. అవన్నీ తీసేసి ఇప్పుడు ఏం చేస్తారంటే క్యాష్ ఇస్తున్నారు. ఈక్వలెంట్ క్యాష్ ఇస్తున్నాం అని అంటారు, అది అయ్యి ఉండొచ్చు, అది నోబడి ఛాలెంజింగ్ that. కాకపోతే ఏంటంటే క్యాష్ అంతా ఒకసారి వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్ గా రెగ్యులర్ గా ఏదైతే ఐటమ్స్ డిమాండ్ ఉంటాయో వాటిల్లోకి వెళ్తాయి. ప్లస్ క్యాష్ ట్రాన్స్ఫర్ జరిగినప్పుడు చాలా తక్కువ కుటుంబాలు ఫలానా ఐటమ్కి క్యాష్ ట్రాన్స్ఫర్ ఇచ్చారంటే కేవలం దానికే ఖర్చు పెడతారు. ఎందుకంటే అన్ని అట్లా మనం అనుకోకూడదు, ఖర్చు పెడతారని అనుకోకూడదు, చాలా తక్కువ మంది ఖర్చు పెడతారు, ఎందుకంటే వాళ్ళ ఇమీడియట్ అవసరం ఏదైతే ఉందో దానికి ఖర్చు పెడతారు.
రైట్
సో ఇంతంత క్యాష్ అనేది హౌస్ హోల్డ్స్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్ గా కొన్ని గూడ్స్ అండ్ సర్వీసెస్ రెగ్యులర్ గా వాడే వాటికి అది ఇన్ఫ్లేషన్ అన్ని టార్గెట్, ఇన్ఫ్లేషన్ ట్రాక్ చేసే ఐటమ్స్ అన్ని అయ్యే ఉంటాయి కాబట్టి రెగ్యులర్ యూసేజ్ కాబట్టి స్ప్రెడ్ అవుట్ చేయకుండా సింపుల్ గా ఎక్స్ట్రీమ్ డిమాండ్ లాగా వెళ్తాం. దానికి తోడు తక్కిన ఫ్యాక్టర్స్ వస్తున్నాయి, యుక్రెయిన్ కానీ లేకపోతే మనీ సప్లై కానీ లో ఇంట్రెస్ట్ రేట్లు కానీ బ్యాంకులు అప్పులు ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా దాని తర్వాత వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. సో అది ముందు పరిశోధన చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
రైట్ ఓకే అండి, రైట్ ఓకే అండి. కామేష్ బాబు గారు, పేదలు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగ వర్గాల కొనుగోలు శక్తి నానాటికి కుచించిపోతున్న పరిస్థితి. దీనివల్ల ఉపాధి, పారిశ్రామిక రంగాల్లో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయండి?
ఒక వాస్తవం మనం చూస్తే ఈ మానిటరీ పాలసీలో కొంతమంది పెద్దలు చెప్పేటువంటిది ఏంటంటే డిమానిటైజేషన్ ఒక మెజర్ కింద చూపెడతారు. కానీ డిమానిటైజేషన్ వలన బ్లాక్ మనీని తగ్గించవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటిది అవాస్తవం అనేటువంటిది మనకి రుజువైంది. ఎందుకంటే సర్క్యులేషన్లో ఉన్నటువంటి ఆ పెద్ద నోట్లు అంతా కూడా ninety nine point four percent బ్యాంక్స్లో deposit అయిపోయింది. సో బ్లాక్ మనీని వాళ్ళు ఎక్కడా కూడా బయటికి తీసుకుని రాలేకపోయారు. ఇంకొక వాస్తవం, ఇంకొక సైడ్ చూస్తే ఈ బ్లాక్ మనీని కంట్రోల్ చేస్తున్నాము, పాత నోట్లు రద్దు చేసి కొత్త నోట్లు రిలీజ్ చేశారు. అంటే కొత్త నోట్లేమో గతంలో వెయ్యి రూపాయల నోటు ఉంటే ఆ బ్లాక్ మనీ వెయ్యి రూపాయలుగా ఉంటే ఈరోజు రెండు వేలుగా దాచుకుంటే ఇంకా ఎక్కువ బ్లాక్ మనీని వాళ్ళు హోర్డ్ చేయొచ్చు. ఇది ఒకటి. అసలు ఈ పెద్ద నోట్ల రద్దు అనేటువంటిది బ్లాక్ మనీని బయటికి తీసుకుని రావటం అనేటువంటి మెజర్ చూస్తే ఇంకొక పక్కన అసలు మార్కెట్ మొత్తం దెబ్బతినిపోయింది. స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్ చాలా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో దేశవ్యాప్తంగా చూస్తే మూతపడిపోయినాయి. దాని ప్రభావం ఏమైంది? అసలు ఇప్పటికే ఉంటున్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉన్నదో అది మరింతగా తీవ్రంగా రూపం దాల్చింది. దాన్ని అడ్రస్ చేయటానికి కొంతమంది ప్రజాహితం కోరుతున్నటువంటి ఆర్థికవేత్తలు చెప్పింది ఏంటంటే, you pump the money into the people's hands so that purchasing capacity పెరుగుతుంది. పర్చేసింగ్ కెపాసిటీ పెరిగితే ప్రొడక్షన్ అనేటువంటిది పెరుగుతుంది. ప్రొడక్షన్ పెరిగినప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, జనరేట్ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇది ఒక సైకిల్ లాగా వాళ్ళకి పర్చేసింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ కుదుట పడటానికి ఉపయోగపడుతుందని చెప్పి అభిజిత్ సేన్ లాంటి ఆర్థికవేత్తలు కూడా సహ సలహాలు ఇచ్చారు. కానీ దాన్ని ఎప్పుడు కూడా కేర్ చేయలే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. అది అసలు అర్ధరహితమైనటువంటిది. ఇంకొకటి జిఎస్టీ అని పెట్టారు, వన్ ట్యాక్స్ వన్ నేషన్ అనేటువంటిది. పేరు వినటానికి బాగానే ఉంది, కానీ ఆ ట్యాక్స్ రూపంలో అప్పటి వరకు చిన్న తరహా కుటీర పరిశ్రమల్లో పనిచేసి ఉత్పత్తి చేసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా జిఎస్టీ పరిధిలోకి రాగానే వాళ్ళు అసలు దాన్ని భరించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. పెద్ద సిగరెట్ కంపెనీలు వాటికి ఎంతైతే పర్సంటేజ్ ఆఫ్ జిఎస్టీ పడుతుందో అదే పర్సంటేజ్ ఆఫ్ జిఎస్టీ ఇక్కడ బీడీలు చుట్టలు చుట్టుకునేటువంటి వాళ్ళకి కూడా అదే పర్సంటేజ్. అట్లాగే అసలు మొత్తం అల్ట్రా మోడర్న్ మషిన్స్ మీద ప్రొడక్షన్ తీసుకుని వచ్చేటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీస్తో పోటీ పడి అదే జిఎస్టీని ఇక్కడ చేనేత రంగం మీద పడితే అసలు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి కుటుంబాలు సిరిసిల్ల కానీ జగిత్యాల కానీ ఇటువంటి దగ్గరలో, మరి ఇప్పుడు దీని ప్రభావం మరింతగా పడింది. కానీ వాళ్ళని ఆ కుటుంబాలను ఆదుకునేది ఎప్పుడు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచేది ఎప్పుడు, ఏ రకంగా క్యాలిక్యులేషన్స్ చేస్తున్నారు?
Right, okay, correct,
అంటే గవర్నమెంట్ని మోసేదానికి లేకపోతే వాళ్ళకి బాకాలు ఊదేదానికి మనం ఉన్నామా మేధావులంగా, ఎకానమిస్టులుగా అనేది వాళ్ళు ఆలోచించుకుని ఉంటే బాగుంటుంది.
రైట్, ఓకే అండి.
ప్రజాహితం కోరేటువంటి ఏ మేధావులైనా ఖచ్చితంగా ప్రభుత్వానికి సరైన సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది.
రైట్, ఓకే అండి. అనంత్ గారు, వరుసగా ఏ మూడు త్రైమాసికాలు తీసుకున్నా కూడా ద్రవ్యోల్బణం నాలుగు శాతానికి మించకుండా అట్లాగే రెండు శాతానికి తగ్గకుండా కట్టడి చేయాలన్న ఆర్బీఐ లక్ష్యానికి అవరోధంగా మారిన అంశాలు ఏంటండి?
మెయిన్ మనకి ఫుడ్ ఒకటి, ఆయిల్ ఒకటి ప్రాబ్లం అవుతుంది. అంటే అంతకుముందు ఒక ఎటొచ్చి ఒక రెండు నెలల నుంచి మనకి ఆయిల్ ఆయిల్లో ఎడిబుల్ ఆయిల్స్ కూడా ప్రాబ్లం అయింది ఈ సంవత్సరం ఎక్కువగా. బట్ యూజువల్లీ ఏంటంటే మన క్రూడ్ ఆయిల్ అనేది మనం దాదాపు నైంటీ ఫోర్ పర్సెంట్ ఎంతో ఇంపోర్ట్ చేసుకుంటాం కాబట్టి మనకు ఆప్షన్స్ లేవు కాబట్టి అది కంప్లీట్లీ ఇంటర్నేషనల్ దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఇప్పటికి ఇన్ఫ్లేషన్ మనకి కొంచెం తక్కువ ఉండటానికి కారణం ఏంటంటే దాదాపు సుమారు ట్వంటీ బిలియన్ డాలర్స్ ఎంతో ఆర్బీఐ ఖర్చు పెట్టి రూపీని డిఫెండ్ చేసుకుంటా ఇంకా క్షీణించకుండా ఆపగలిగింది కాబట్టి ఈ మాత్రం ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉందండి ఫస్ట్. సెకండ్ ఏంటంటే ఆయిల్ ప్రైసెస్ మనకు రష్యా నుంచి తక్కువ వస్తుంది. థర్డ్ ఏంటంటే ఈ ఎలక్షన్స్ కోసం స్పెషల్లీ గుజరాత్ ఎలక్షన్ కోసం అయితే మనకు ఒక మూడు నాలుగు నెలల నుంచి ఆయిల్ ప్రైస్ పెరగల, మరి తర్వాత ఏం చేస్తారనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే మొన్న న్యూస్ పేపర్లో చూస్తా అంటే మాకు ఇరవై ఐదు రూపాయలు నష్టం వస్తుంది, ముప్పై రూపాయలు నష్టం వస్తుందని ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ చెప్తున్నారు. మరి ఇంకా ఇరవై ఐదు రూపాయలు పెంచుతారా, ట్యాక్సులు తగ్గిస్తారా అని తెలియదు మనకి. సో బట్ అస్యూమింగ్ that ఇంకా పెరగవని చెప్పి అనుకున్నా, ప్రధానంగా మనకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సప్లై చైన్ డిస్రప్షన్ మూలాన కొంత ప్రాబ్లం అయినట్టయితే మనకి ఇక్కడ మనకున్న మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేకపోతే కోవిడ్ ఎఫెక్ట్ కానీ ఏదన్నా ఉండి రీసెట్ అవ్వకపోవటానికి ఎకానమీ దాంట్లో ఒక ప్రాబ్లం ఉంది. తర్వాత మనం ఎంతసేపు ఏంటంటే సప్లై చైన్ ప్రాబ్లం అనుకుంటున్నాం, కానీ ఆ సప్లై చైన్ ప్రాబ్లంకి రావటానికి ఒక కారణం ఏంటంటే కోవిడ్ అని అంటే కోవిడ్లో కోవిడ్ ముందు కోవిడ్ అనేది మనకి థర్డ్ మెజర్ అండి. ఫస్ట్ డిమానిటైజేషన్, తర్వాత జిఎస్టి, తర్వాత కోవిడ్, ఈ మూడు దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ స్పాన్ లో వచ్చినాయి కాబట్టి చిన్న చితక ఇండస్ట్రీ ఏదైతే ఉందో medium small and medium units మొత్తం సర్వనా చాలా వరకు సర్వనాశనం అయినాయి అనేది అందరికి తెలిసింది. సో అవి ప్రొడ్యూస్ చేసి ఎవరు ఇమీడియట్ సప్లిమెంట్ చేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, ఇంపోర్ట్స్ లో నుంచి వస్తాయా అనేది మాత్రం మనకి not very not not easy task. So disruption మొదలు పెట్టడం అక్కడ మొదలైతే ఆర్బీఐ అన్ప్రిపేర్డ్నెస్ అనేది లేకపోతే వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ పెంచకపోవటానికి కారణం అనేది అదొక రేట్.
రైట్
సో అక్కడి నుంచి మనకి కంటిన్యూస్ గా మనకు ప్రాబ్లం వస్తానే ఉంది. ఈ food and crude oil prices next six months one year కూడా మనకు ఉండే ప్రాబ్లం అండి. మనకి ఏంటంటే సీజనల్ ఫ్యాక్టర్స్ మూలాన కొంచెం డిస్ఇన్ఫ్లేషనరీ ఫ్యాక్టర్స్ అక్కడ యుఎస్ అటువైపు డిమాండ్ తగ్గటం అనేది ఉంటుంది. మనకి ఈ డిమాండ్ అనేది ఏదైతే ఉందో అది ప్రాబ్లం గానే ఉందో, అది మరీ ఎక్కువ తగ్గలేదని నేను అనుకుంటున్నాను.
right రైట్ ఓకే కామేష్ గారు, ఆహార పదార్థాలు, ఇంధన ధరల పెరుగుదలను అధిక ద్రవ్యోల్బణం ఎట్లా ప్రభావితం చేస్తోందండి?
ఈ మన దేశంలో చూస్తే పల్సెస్, ఈ అంటే ఏమంటాం పప్పు ధాన్యాలు పద్దెనిమిది వందల రూపాయలు ఉండేది రెండు వేలు సంవత్సరంలో, రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరంలో. అది రెండు వేల ఇరవై రెండుకి వచ్చేటప్పటికి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, అంటే two hundred twenty four percent పెరిగింది. అది చెన్నాదాలుగా చూసుకుంటే, నేను ఈ రేట్లు కూడా తీసుకున్నా మీరు పిలిచారనే దీంతోనే, అది ఐదు వేల తొంభై రూపాయలు, అంటే పద్నాలుగు వందలు ఉండేటువంటి రేటు ఐదు వేల తొంభై రూపాయలకి వెళ్ళింది. అది అంటే two hundred sixty three percent. Moong dal వచ్చేటప్పటికి two hundred sixty four percent పెరిగింది. పెట్రోల్ ప్రోడక్ట్స్ వచ్చేటప్పటికి పెట్రోల్ ఒక్కటే చూస్తే twenty nine point five rupees ఉండేది లీటరు, అది ఈరోజు నూట పది రూపాయలు పైన అయింది. అంటే ఎంత ఎన్ని హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ అంటే పెరిగింది అనేటువంటిది, పర్సంటేజ్లో పెరిగింది అనేది చూడొచ్చు. డీజిల్ ప్రైస్ పంతొమ్మిది రూపాయలు ఉండేది రెండు వేల మూడులో, ఈరోజు నూట తొమ్మిది రూపాయల పైన ఉంది. గోల్డ్ ప్రైస్ చూసుకుంటే, అంటే గోల్డ్ కామన్ మ్యాన్కి సంబంధించింది కాకపోవచ్చు, కానీ దాని ఇంపాక్ట్ ఆర్థిక వ్యవస్థ మీద ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. గోల్డ్ ప్రైస్ రెండు వేల నాలుగు ఐదులో ఆరు వేల రూపాయలు ఉండేది పది గ్రాములు, అది ఈరోజు నలభై ఎనిమిది వేల రూపాయలు అయింది. సిల్వర్ వచ్చేటప్పటికి పదివేల మూడు వందల యాభై రూపాయలు ఉండేది, అది ఈరోజు అరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది. పర్ క్యాపిటా ఇన్కమ్ ఇందాక నేను చెప్తూ ఆపాను, పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు ఉండేది సంవత్సరానికి వాళ్ళ లెక్కల ప్రకారం. కానీ వాస్తవంగా అది కామన్ మ్యాన్కి, లాస్ట్ పర్సన్ ఆఫ్ the సొసైటీకి అందట్లే, అది వేరు. యావరేజ్ తీసుకుంటాం కాబట్టి ఆ సంఖ్య వచ్చింది. అది ఈరోజు లక్షా యాభై వేల కింద చూపెడుతున్నారు. ఈ లక్షా యాభై వేలు ఎట్లా పెరిగింది? నేను ఒకటే చెప్తా, ఈ ఇక్కడ శత శతాధిక కోటీశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉన్నటువంటి ఆదాయాన్ని కూడా తీసుకొని సరాసరి లెక్కలు యావరేజ్ క్యాలిక్యులేట్ చేస్తే లక్షా యాభై వేలు ఎవరికి వస్తుందండి? లక్షా యాభై వేలు. ఇది ఇది వాస్తవమా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేటువంటిది చెప్తే అది వాస్తవం కాదు, అది పూర్తిగా వాస్తవాలకి భిన్నంగా చూపెడుతున్నటువంటిది. అందుకని ఆర్థికవేత్తలు సరైనటువంటి పద్ధతిలో ప్రభుత్వాన్ని సలహాలు ఇవ్వాలి, సంప్రదింపు చేయాలి అనేటువంటిది నేను ఇందాక చెప్పినటువంటి విషయం.
రైట్, ఓకే
అందుకని ఈరోజు ఈ ఆర్థిక సంక్షోభం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం అంతా కూడా మన దేశం మీదకి రావటానికి కారణం ఈ గ్లోబలైజేషన్ పేరుతో ప్రైవేటీకరణ, సరళీకరణ అనేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అది మన మీద ప్రభావితం చూపెడుతుంది. ఇక్కడ ఇండస్ట్రీ, చిన్న ఇండస్ట్రీ దెబ్బతింటుంది. అక్కడ తయారైనటువంటి ప్రోడక్ట్కి ఫ్రీగా ఇంపోర్ట్ చేసుకోవటానికి without licence, without any taxes ఇక్కడికి వచ్చేసి మనకి అమ్ముకునేదానికి అవకాశం కల్పిస్తుంది.
right, okay Kamesh గారు.
అది చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇంకోటి కావచ్చు.
రైట్ ఓకే
అది మన జీవితాల మీద, మన ప్రజల జీవితాల మీద ప్రభావం చూపెడుతుంది.
రైట్ ఓకే అనంత్ గారు, ఈ అధిక ద్రవ్యోల్బణం కారణంగా దేశ ఆర్థికాభివృద్ధి రేటు పడిపోకుండా కాపాడుకోవాలంటే తక్షణం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలండి?
ఒకటండి, షార్ట్ టర్మ్ సొల్యూషన్ అనేది ఉంటుందని నేను అనుకోనండి. ఎందుకంటే ఆల్రెడీ డిలే అయిపోయింది కాబట్టి ఒకటి ఇంట్రెస్ట్ రేట్లు అనేది పెరగాలి. కాకపోతే ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్లు ఎంత పెరగాలి అనేది ఒక పర్టికులర్ పాయింట్, అది మ్యాథమెటికల్ ప్రిసిషన్తో చెప్పలేము. అది ఇంటర్నేషనల్ సిచ్యువేషన్ బట్టి ఉంటా ఉంటుంది కాబట్టి అటని చెప్పి కంటిన్యూస్ గా పెంచుకుంటూ వెళ్ళాలని కాదు. వాళ్ళు బహుశా నెక్స్ట్ టైం కొంత పెంచి తర్వాత స్లోగా కొంత హాల్ట్ ఇచ్చి చూస్తారని నేను అనుకుంటున్నాను. బట్ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇప్పుడు మనకున్న ఎకనామిక్ మోడల్లోనే కొన్ని మార్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎంత చేయాలి, దేంటో చేయాలి, ఏ సెక్టర్స్ లో చేయాలి, సబ్సిడీస్ వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి. ఎందుకంటే ఈ మధ్య కొంతమంది అంటున్నారండి సబ్సిడీయే సబ్సిడీస్ ఇవ్వటమే డెవలప్మెంట్ మోడల్ అనేది ఒక టాక్ ఒకటి తీసుకొచ్చారు. సబ్సిడీస్ డెవలప్మెంట్ అవ్వదండి. సబ్సిడీస్ అనేది ఒక యాన్సిలరీ ఆస్పెక్ట్ కింద పాలసీలో ఒక పార్ట్ కింద ఉండాలంతే, అదే పాలసీ అవ్వకూడదు. సో అది మనకేంటంటే అటువంటి ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. సో ఇప్పుడు మన ఫండమెంటల్ గా చూసుకోవాల్సింది ఏంటంటే long term, short term, medium term projects అనేది, లేకపోతే ఎజెండా అనేది గవర్నమెంట్ తెచ్చుకోవాలి. ఎలక్షన్స్ అన్ని పొలిటికల్ గా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, అది కాదు అక్కడ చూసుకోవాల్సింది. ఒకటి ఏ kind of investments next ten years, twenty years, thirty years అవసరం అనేది మనం చూసుకోవాలండి.
Okay
మనం అది చూసుకోవట్లేదు. ఆ టెక్నాలజికల్ చేంజ్ ఎట్లా ఉంటుంది, ఎందుకంటే ఆర్బీఐ గవర్నర్ గారు వాళ్ళందరూ అంటున్నారు విపరీతమైన టెక్నాలజికల్ చేంజ్ వస్తుంది, ఫిన్టెక్ ఇంత డెవలప్మెంట్ ఇంత ఇంపార్టెంట్. కానీ ఆ ఫిన్టెక్ కి అవసరమైనవన్నీ మనం చేస్తున్నాం, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, public investments.
right
Private investments ఎప్పుడు వస్తానే ఉంటాయి, అది ఎకానమీని బట్టి లేకపోతే మార్కెట్లో ఉన్న ఫేజ్ని బట్టి అవి మారుతూ ఉంటాయి. అది కాదు, అక్కడ గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏ సెక్టర్లోకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ పొల్యూషన్, ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్, ఇప్పుడు ఢిల్లీ అటువైపు చూస్తున్నాం, ఢిల్లీ ఒకటే కాదండి, వాటర్ పొల్యూషన్ ఎంత ఉందో చూడండి, మొత్తం నదులన్నీ ఎట్లా నాశనం చేసేసారు. సో వాటర్ సప్లై ఇష్యూస్, ఇటువంటి అన్ని వీళ్ళు క్లైమేట్ చేంజ్ కావాల్సిన ఇన్కమ్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? వెళ్ళి ప్రామిస్ ఇంటర్నేషనల్ ఫోరంలో వెళ్ళిపోయి మేము ఎట్లా చేస్తాం, జీరో ఎమిషన్స్ తీసుకొస్తాం అని చెప్పడం తేలికండి అది.
right sir Anant గారు, రైట్ ఓకే ధన్యవాదాలండి అనంత్ గారు, కామేష్ బాబు గారు చర్చలో పాల్గొన్నందుకు. అంతకంతకు పెరుగుతున్న ద్రవ్యోల్బణం దేశ ఆర్థిక వ్యవస్థకు సవాల్గా సవాల్ విసురుతోన్న పరిస్థితి. దాదాపు అన్ని రంగాలపై ద్రవ్యోల్బణం ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఆర్బీఐ కట్టడి కోసం తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలు ఇవ్వకపోగా ఆశించిన ఫలితాన్ని ఇంకా అందుకోలేకపోతున్నాం. అయితే ప్రభుత్వాలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఈ డీబీటీ పథకాలు ద్రవ్యోల్బణానికి ఏ మేరకు కారణమవుతున్నాయనేది ఒకసారి గమనించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. దేశంలో దాదాపు ప్రతి పౌరుడి ద్రవ్యోల్బణం వల్ల ద్రవ్యోల్బణం ప్రభావాన్ని చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి ఆర్బీఐ మరిన్ని కట్టడి కోసం మరిన్ని మెరుగైన చర్యలు చేపట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇది నేటి Pratidhwani. నమస్కారం.